ఓం నమ శివాయ. పరమేశ్వర ఈశ్వర పాహి మాం పాహి. ఇది చల్లని వేళైనా, ఇది వెన్నెల రేయైనా, నిదురరాదు కనులకు శాంతి లేదు మనసుకి, మదిలో వేదన ఏదో మెదిలి రాధకు. ఇది చల్లని వేలైనా. నిద్ర రాలేదు పాపం రాధాదేవికి. మనకు కూడా ఎవరైతే భక్తులు ఉన్నారో, ఎవరు భగవంతుని కోసం ఆశపడుతున్నారో, తృప్తి పడుతున్నారో, ప్రేమించ ఆ ప్రేమి ఆ ప్రేమను అనుభవించాలనుకుంటున్నామో మనం అందరం కూడా ఆయన కోసం తప్పించాల్సిందే. ఎందు దాగి ఉన్నావు బృంద విహారీ, బృంద విహారీ, తీసిన గంధము వాసనలారెను, అల్లిన దండల మల్లెలు వాడెను. కన్నయ్యా నీ సన్నిధి కరవై గడి యుగమైపోయెనురా, ఎందు దాగి ఉన్నావు బృంద విహారీ, బృంద విహారీ. ఎక్కడ దాక్కున్నాడు ఆయన? ఎక్కడని వెతుకుతాం, ఇక్కడ పెట్టుకొని అని గురువు చెప్తూ ఉంటే, గురువుగారు తర్వాత గోకులంలో ఏం జరిగింది ఆ విషయాలు చెప్తారా అని ఆ గ్రామ పెద్ద అడిగాడు. చెప్పుకునే దానికి ఏమైనా చాలా ఉంది. ఈ విధంగా శ్రీకృష్ణ లీలలు అన్నీ కూడా గోకులంలో అల్లరితో మొదలయ్యి ఆనందంతో అందరూ ఉత్తేజం చెంది ప్రేరేపించబడుతూ అతని చుట్టూ తిరుగుతడం ప్రారంభమైపోతుంది. ఎవరు గోపాలులు కానీ, గోప బాలకులు కానీ, గోపికలు కానీ, వయసులో ఉండేవాళ్ళు, వృద్ధులు అందరూ, ఒక వయసు అంటే తేడా లేదు. ఎందుకు? ఇది పరమాత్మ, ఇది ఒక పెద్ద మ్యాగ్నెట్, అయస్కాంతం, అన్ని చిన్న చిన్న మ్యాగ్నెట్లు ఆకర్షిస్తూ ఉంటుంది, లాక్కుంటూ ఉంటుంది. అందరూ ఆ చుట్టూ తిరగాలి, బంగారం చుట్టూ తిరిగినట్టుగా. ఇలా వినోదాలతో ఆనందింపజేసేవాడు. ఒకప్పుడు ఏం జరిగిందంటే, ఒక స్త్రీ పాపం అడవిలోకి వెళ్ళి పండ్లు, ఆ రోజు ఆర్గానిక్ ఫ్రూట్స్ అంటాం ఈ రోజుల్లో, నేచురల్ ఫ్రూట్స్ అంటే ఏమి సహజ స్వాభావికంగా పండినటువంటి అనేక పండ్లు మనకు అడవుల్లో, అంటే మేము మా చిన్నకాలంలో చూసేవాళ్ళం, బుట్టి పండ్లు, బిక్కి పండ్లు, ఆ తర్వాత సార పండ్లు, బీర పండ్లు, ఎన్ని ఎన్ని విధాల అడవి పండ్లు ఉంటాయి, చిన్న చిన్న ఈత పండ్లు, ఇలాంటివి ఈ వనమూలికల్లో తయారైనటువంటి పండ్లన్నీ పరికె పండ్లు, ఇవన్నీ కూడా అడవుల్లో దొరికేటి. ఇవన్నీ తెచ్చి అమ్మేవాళ్ళు. అమ్ముతూ ఉంటే వాళ్ళకి ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు గంపలు ఎత్తుకొని వస్తారు. వాళ్ళు ఏదో అంత బియ్యము, అది మన ఇంట్లో ఉండే ధాన్యం ఏదో పోసామంటే దానికి సమానంగా పండ్లు ఇస్తారు. ధనానికి అమ్ముకునేవాళ్ళు కాదు ఆ రోజుల్లో. దాదాపు ఒక అరవై ఐదేళ్ల కిందట, డెబ్బై ఏళ్ళ అరవై ఏళ్ళ కిందట అప్పుడు ఈ ఇది అంత పెద్ద ఊరు కూడా కాదు, చుట్టుపక్కల అనేక అడవులు ఉండేటివి. కలిం పండ్లని చెప్పలేనన్ని పేర్లు ఉండేవి. ఎంత రుచికరంగా ఉంటాయంటే రేగు పండ్లు ఇవన్నీ. ఈ ఇలా ఒక ఆవిడ చాలా పేదరికంతో ఉంది, వేరే గ్రామం, ఒక పండ్ల గంప ఎత్తుకొని వచ్చింది. ఆ పండ్లు అమ్ముతూ ఉంటే అందరూ కొంటున్నారు. ఏదో ఆమె దగ్గర ఆమెకి అలా అక్కడ ఉండేటువంటి వాళ్ళు పాలు, పెరుగు, మజ్జిగ, లేదంటే బియ్యము, వడ్లు, ధాన్యము వేసేసి పండ్లు కొంటూ ఉన్నారు. అప్పుడు పరమాత్మ చూశాడు, శ్రీకృష్ణ పరమాత్మ. ఆమె చాలా కష్టంగా ఉంది, అంటే పిల్లలు సాయి చాకాలి, భర్త ఆరోగ్యం సరిలేదేమో అది మనం అనుకుందాం. ఆ విధంగా ఆ పండ్లు తెచ్చుకొని స్త్రీ అమ్మవలసి వచ్చింది. ఆడవారు బయటకు వస్తున్నారంటే ఇంట్లో పురుషులు సంపాదించలేని స్థితిలో ఉండాలి. ఇది సహజంగా ఆలోచించాల్సిన పరిస్థితి. ఉన్నా లేదు వాళ్ళు తక్కువ ఆదాయం ఉంటే ఈ మనం వేడి నీళ్ళకి చల్ల నీళ్ళు తోడైనట్లు ఉండాలి అనుకునేటువంటి స్త్రీలు కూడా ఉంటారు, పవిత్ర పుణ్యమూర్తులు. అటువంటి పుణ్య స్త్రీలు. ఆమె ఆ పండ్లు అమ్ముతూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తాడంటే వెంటనే అక్కడ ఉన్నట్టు గోప గోపికలందరూ గోపాలు కూడా పండ్లు తీసుకున్నాక కృష్ణ తిందాం రా అన్నాడు. లేదు లేదు, నేను తెచ్చుకోవాలి పండ్లు అని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కొంత ధాన్యం తీసుకొని వచ్చి ఆమెకు పోశాడు. అది ఆయన రెండు చేతులు తెచ్చి పోశాడు. ఆ రెండు చేతులు ఆ బుట్టలో పోసుకుంది. ఆయన చూస్తానే ఏదో ఒక దివ్యానందం, దివ్యావేశం, ఎప్పుడు లేనంత మనసు ప్రశాంతంగా మారిపోయింది ఆ తల్లికి. సరే, ఆ పండ్లన్నీ అతనికి కావాల్సిన పండ్లు అడిగినట్టు ఇచ్చేసింది. పరమాత్మ తీసేసుకున్నాడు. తర్వాత ఆమె అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళింది. ఇంకొక పక్క గ్రామం దగ్గరికి పోయి అక్కడ పండ్లు అని అంటే ఆమె పైన ఉండే మూత తీసింది. ఆశ్చర్యం, పండ్లే లేవు అక్కడ. పండ్లు బదులు రత్నాలు ఉన్నాయి. రత్న రాజులు కనబడుతున్నాయి అందులో, తల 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 మెరిసిపోతున్నాయి ఆ రత్నాలు. ఆమెకి ఏం అర్థం కాలేదు. ఒక్కసారిగా ఉలిక్కి పడింది. పండ్లు ఏమైనాయి, ఇవెట్లొచ్చిన రత్నాలు ఇవేదో అని అనుకునింది ఆమె. అంటే పరమాత్మని లీలలు ఎవరికి ఏది అవసరం అది ఇస్తాడు ఆయన. అడిగిన వాళ్ళకి అన్ని అడిగినా అన్నీ ఇవ్వరు ఆయన. నాకు ఇది కావాలి అది కావాలి ఎంతమందిని ఏమడుక్కున్నా ఇవ్వడు.
ఆయన ఎవరికి ఏది అవసరం అది మాత్రమే ఇస్తాడు. మళ్ళీ అనేక కోరికలు ఉంటాయి, ఏదేదో అవ్వాలి, అది అవ్వాలి, ఇది అవ్వాలి, ఇంత సంపాదించి కూడా పెట్టాలని. కానీ నువ్వు కావాల్సింది ఆయన ఇస్తే ఇంకా ఇంకా భగవంతుడు మనమేం తలుచుకుంటాం. అన్నీ కోరుకుంటే మనం కోరుకుంటే జరిగిపోతే సృష్టి ఇచ్చేస్తుంటే ఇంకా భగవంతుడు ఎక్కడో అనుకుంటారు జనాలు, అనుకోరు కదా. ఈ సంఘటన ఒక అద్భుతమైనటువంటి ఒక మానసిక వికాసం, మనోవికాసం. అంటే మీ దైవాన్ని నమ్ముకున్నప్పుడు కుచేలుడి పరిస్థితులు కూడా ఇదేగా మనం చూసాం. కుచేలంటే పరమాత్మకు ఎవరికి ఏమి ఇవ్వాలనేది ఆయన తెలుసు. ఆ తెలిసినటువంటి విషయం మనకు తెలియదు. ఎందుకు ఎన్నో కోరుకుంటాం, ఎందుకు కోరుకుంటాము? కావాలని. కోరుకోవాల్సిన అవసరం ఏముంది? నీకేది అవసరమో ఆయన తెలియకపోతే కదా, నీలో ఉండి ఆయన తెలియకపోతే కదా, నీలో ఉన్నాడు కదా, అంతరంగంలో నుండి పరమాత్మ పెట్టుకొని నేను అనేక అడుక్కుంటా ఉంటే ఎందుకు? నీకు ఏది ఇస్తే నువ్వు ప్రశాంతంగా ఉంటావు, సుఖ సంతోషాలతో ఉంటావు, ఆరోగ్యంతో ఆనందంగా ఉంటావు, అది మాత్రమే ఇస్తాను అంటాడు ఆయన. అట్ట కాదని మాట పోయామనుకో, కష్టాలు, నష్టాలు, మానసిక సమస్యలు అనేక విధాలైనటువంటి తల బరువులు పెరిగిపోయి ఏ ఏం అర్థం కాకుండా దిక్కు దోచకుండా ఆఖరికి చివరికి గోవిందా నువ్వే శరణం తండ్రి అని వస్తాం. మొదట్లో గోవిందుడు గుర్తురాడు, అన్ని కష్టాల ముందుకు వచ్చేసింది అనుకోండి. అది ఎవరికైనా వస్తాయి కష్టాలు, ధనం ఉండే వాళ్ళకి రాదనుకోవద్దు, పొరపాటు. ఎందుకు? ధనం ఎంత ఎక్కువ ఉంటే అన్ని తలనొప్పులు వస్తూ ఉంటాయి వాళ్ళకి, అది అనేకం ఉంటాయి. కనుక పరమాత్మ లీలా వినోదం ఇంత అద్భుతమైంది నాయనలారా. మేము మనం దీన్ని తెలుసుకోవడం, వినడం కూడా మహానందకరం. ఇలాంటి సంఘటనలు నిత్యం జరుగుతూనే ఉంటాయి ఇప్పటికి కూడా. శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమ అంతా ఇంత కాదు. ఎవరికి ఏమీ రాదు, ఏమీ తెలియదు, నేను దీనికి అనర్హుడును అనుకుంటున్న వాళ్ళకి గొప్ప గొప్ప సంపదలు పదవులు ఇస్తాడు. అది న్యాయంగా ధర్మంగా పోయే వాళ్ళకి. అక్రమ మార్గం పోయే వాళ్ళు కూడా పొందవచ్చు, అయితే దానికి దానికి సంబంధించిన ఫలితాన్ని కూడా అనుభవించవచ్చు, అనుభవిస్తుంటారు కూడా, చూస్తూ ఉంటారు. ఎవరైతే అడ్డదారుల్లో వెళ్ళి ఆయన భగవంతుడిని మనం మోసం చేయలేం కదా. ఎవరైనా మోసం చేయొచ్చు, మానవులను మోసం చేయొచ్చు, వంచవచ్చు, ఏమన్నా చేయవచ్చు. భగవంతుడిని మోసం చేయలేవు, చేయనే చేయలేవు, నీ వల్ల ఎవరి వల్ల కాదు. పరమాత్మని మాయ చేయడం అనేది మన సాధ్యం కాదు, అది ఆయన మాయ. కానీ మనం ఈ ఈ పండ్లు అమ్మేట ఉదాహరణ ఎంత జ్ఞానం అంటే, కష్టపడితే రత్నాల్లాంటి సంపద నీకు వస్తుంది. కష్టపడు, శ్రమించు ధర్మంగా న్యాయంగా. ఆ తల్లి ఎక్కడో పోయింది, అడవుల్లో పోయింది, ఇంట్లో బిడ్డలు సాకాల, భర్తను సాకలేమో, పండ్లు తెచ్చుకుంది, అమ్ముతూ ఉంది. ఆ శ్రమ చాలు కదా. ఆ పండ్లు అందరికీ ఇస్తుంది అంటే, పంచుతుందంటే ఏదో కొద్దిగా తీసుకొని అందరూ ఆ తిని ఎంత తృప్తి పొందుతున్నారు. అందరి తృప్తే పరమాత్మ తృప్తి, అందరి ఆనందమే పరమాత్మ ఆనందం. ఎవరైతే నిరుపేద బాధల్లో కష్టాల్లో ఉండి ఎవరైనా సరే ధనవంతులు కూడా భగవంతుని కోసం ఖర్చు పెట్టి, అంటే మానవ సేవ మాధవ సేవ, తోటి మానవులలో భగవంతుడిని చూసి వారికి సహాయం చేసి వారు గాని ఆనందించి అన్నదాత సుఖీభవ, వస్త్రదాత సుఖీభవ, ఏదో మనకు తోచింది ఫలం పత్రం పుష్పంతో, అది ఎవరు చెందుతుంది? ఆయనకి చెందుతుంది, వెంకటేశ్వర స్వామికి చెందుతుంది. కనుక కానుకలు వేసినామంటే అది కూడా అందరికీ అన్నదానాలు అన్ని కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి ధర్మ కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, పుణ్యవ్రతాలు, యజ్ఞాలు, హోమాలు తిరుమల గిరులలో ఎక్కడ జరగవు. అంత అద్భుతమైనటువంటి మహిమాన్వితుడైనటువంటి శ్రీ మహావిష్ణువు. కనుక నాయనలారా, అందరం కూడా నీతి, ధర్మం, సత్యం. సత్యం అది మాటల్లో సత్యం అనేది ఉంటేనే నీతి ధర్మం. సత్యం చెప్పలేకపోతే, సత్యాన్ని నమ్ముకోకపోతే ఇవన్నీ ఎన్ని పోతాయి. సకల గుణాలు పోవడానికి మూల కారణం ఒకే ఒక శక్తి సత్యము. సత్యము అనేది త్రికరణ శుద్ధిగా మనలో ఉంటే అన్ని మన వెంటే. నమో కృష్ణ, నమో కృష్ణ. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు.